تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. وصلى الله تعالى عليه وأصحابه وأزواجه وذرياته وأهل البيت أجمعين. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.
శుక్రియా సార్, శుక్రియా. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దయచేసి వచ్చినటువంటి వ్యక్తి వక్తలు.
ఈరోజు చప్పట్లు కొట్టండి అయ్యా, నన్ను కాదు, మీరు కొట్టే చప్పట్లే మాకు మీరు కప్పే దుప్పట్లు. బాబు దీనికి సౌండ్ చేయండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఏం జరిగిందంటే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నాగానే చంద్రబాబు నాయుడు గారు కర్నూలులో చూశారు, అక్కడ చూశారు, ఇక్కడ చూశారు. చంద్రబాబు నాయుడు గారికి మన ఎస్పీ షేక్ సావల్ గారికి పరిచయం ఎక్కడ ఉందనేది నాకు మాత్రం కొంత తెలుసు. ఫస్ట్ పాట అంటున్నాడు, పాట తర్వాత పాడతాను. అల్లా ధన్యులమైతిమి అల్లా మీదు సేవలో మేమంతా, అల్లా సేవలో గడిపేటి జీవితమంతా ధన్యం. అల్లా సేవలో జీవితము మోక్ష ప్రాప్తికి మార్గము. అల్లా సేవల జీవితము మోక్ష ప్రాప్తికి మార్గము. ధన్యులమైతిమి అల్లా మీదు సేవలో మేమంతా. మసీదు ప్రార్థనలో దేవా మనసున నిలిచే ఓ మౌలా, సుబ్హానల్లా అల్హమ్దులిల్లా లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. కోరిన కోర్కెలు తీర్చే మౌలా, ఓ మేరే రహీమా, ఓ మేరే మౌలా, ధన్యులమైతిమి అల్లా మీదు సేవలో మేమంతా, అల్లా సేవలో గడిపేటి జీవితమంతా ధన్యం.
ఇంత మంచి సభకు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని వచ్చినాడో ఏమో తెలియదు కానీ సార్ సీక్రెట్ గా పిలిచినట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సడన్ గా ప్రత్యక్షమయ్యారు. నాకేం చెప్పాడు, ఆయన పంపించింది చంద్రబాబు అనుకున్నాడు, మీరు కాదర్ బాబును పంపించారు. ఈ కాదర్ బాబును పంపించి, అరే బాబు నువ్వు మొదటి నుంచి తెలుగుదేశం అభిమాని, ఎంత పెద్ద ఆఫీసర్గా రిటైర్డ్ అయినా ఇక్కడ నీకంటే పెద్ద ఆఫీసర్ మంచి కార్యక్రమం జరుగుతున్నాడు, షేక్ షావలి గారి ఫంక్షన్ ఉంది వెళ్ళు నన్ను పంపించాడు. ఆయన వచ్చాడు, ఈ జనాలు చూశాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా అరుదుగా ఉంటాయి. ఎంత మందికి రంజాన్ తోఫా పంచే మంచి మనసున్న షేక్ షావలి గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీరు కూడా చప్పట్ల ద్వారా వారికి ఆనందాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నా. ఆయన సేవలను చూసి నేను షేక్ షావలి గారిని పిలిపించాను. ఏమయ్యా ఇంత పెన్షన్ వస్తుంటది, ప్రశాంతంగా ఉండవచ్చు అనుకుంటే, లేదు సార్ మేము ప్రజలకు సేవ చేయాలంటాడు. ఆయన సతీమణి మా అక్క ఉంది, పేరు ఆశాబి. పేరులోనే ఆశ ఉంది, మీ అందరి జీవితాలకి ఉపయోగపడాలన్నటువంటి ఆశ ఉంది, మీ అందరికీ కడుపు నిండా ఒక పూట భోజనమైనా పెట్టాలన్నటువంటి ఆశ ఉంది. ఆ పేరులోనే మాత్రమైన శక్తి ఉన్నటువంటి మా సోదరిమణి ఆశాబి అక్కగారికి కూడా మీరు చప్పట్ల ద్వారా ఆనందాన్ని వ్యక్తం చేయాలి.
ఆశాబి అక్కంటే ఎవరో కాదు, సో మిస్సెస్ షేక్షావలి గారు. ఆమె స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఆశాబి అక్కకు ఒక్కసారి క్లాప్ ప్లీజ్. ఆమె ప్రోత్సహిస్తేనే ఈ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి అందరూ ఒకసారి మనస్ఫూర్తిగా ఒక మహిళామణి సోదరిమణికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. Clap please, once again clap.
నువ్వు మధ్యలో దొరబడి ఏమిటయ్యా, మధ్యలో సందులో సింగారం ఉన్నట్టు నువ్వు మధ్యలో నా మాటల్లో కలిపావు. నన్ను ఎక్కడ కలుపుతావో నాకు అర్థం కాదు, కానీ నేను చెప్పినప్పుడు మాత్రమే నువ్వు ఎంటరు, ఓకేనా?
Okay okay okay.
NTR వచ్చారండి. నేను శ్రీశైలం ప్రాజెక్ట్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యాను. నా పీరియడ్లో తొమ్మిది వందల అరవై రెండు మందికి ఉద్యోగాలు ఇచ్చాను. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోలేదు. టైలరింగ్ చేస్తూ చదివానండి బిఏ దాకా. రాత్రులు మిషన్ పని, వంటలో టైలర్ షాప్ పెట్టి బిఏ చదివాను. రూపాయి కట్నం కూడా తీసుకోలే. కానీ పిల్లలు బాగా సెటిల్ అయ్యారు. మంచి బంగారం లాంటి భార్య మరణి ఇచ్చాడు దేవుడు. ఎందుకు చెప్తున్నా అంటే మా బావ ఇంత మహానుభావుడు ముందుకు రానికే మా అక్క కారణం. ఎవరైనా అండి, భార్యను స్వర్గమొకటి కల్పనము చేసే, పురుషుల నిమిత్తము పురాణ పురుషుండు. మగవాళ్ళ కోసమే ఒక భార్యను తీసుకొచ్చి పెట్టాడు. ఎందుకంటే కష్ట ఫలితంబు పగుల దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందున భార్యను స్వర్గం ఒకటి కల్పనంబు చేసే. కాబట్టి అనుకూలవతి భార్య అయితే స్వర్గం, లేకపోతే నరకం. ఇక్కడ చూస్తాం. అందరూ కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో రంజాన్ మా పండుగ రోజు అందరూ కలిసిమెలిసి ఆనందంగా భోజనం చేయాలన్నటువంటి ఈ సంకల్పం ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగించి పడుచులకు
ఎంపీ గారు చేస్తున్నారు. అంబికా లక్ష్మీనారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి
క్లాప్ కొట్టండి.
క్లాప్ అండి, క్లాప్.
ఇది ఆనందించే సమయం కాబట్టి ఆనందంగా ఉండాలి. మామూలుగా కూడా ఒక మాట వింటే, నేను రిటైర్డ్ సిటిజన్ బ్యాంక్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినా, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ నేను ఉద్యోగంలో చేరినా, తెలుగుదేశం పార్టీ నేను రిటైర్డ్ అయినా, ఎన్టీఆర్ గారితో సన్మానం, చంద్రబాబు నాయుడు గారితో ఆరు సార్లు సన్మానం, ఇలా ఇలా జరిగిపోయింది మా ప్రస్తావన. ఇప్పుడు కేవలం ఇంత మంచి కార్యక్రమానికి షేక్ షావుల్ గారి బృందం తరఫున ఆహ్వానిస్తే వచ్చినటువంటి పెద్దలు మీ అందరికీ స్వాగతాలు, మీకు సుస్వాగతాలు, వందనాలు, మీకు అభివందనాలు, ఈ సభ సదస్సుకి నా నమస్తులు, కలామ తల్లికి కళాభి వందనాలు. ఒకే మాట, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు కూడా మాట్లాడారు, ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ అనంతపురం జిల్లా ఎంపీ గారు ఇక్కడికి వచ్చారు. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు కేంద్రంలో కూడా చెప్పి పరిష్కరించే ఏకైక వ్యక్తి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి మీరు ఆనందంగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి. ఈ విధంగా ఇంత మంచి కార్యక్రమం చేయడానికి కేవలం సేవా గుణమే ముఖ్యం. షేక్ షావుల్ గారికి మంచి మనసు ఇచ్చిన ఆ దేవుడికి, ఆ అల్లా మియాకు మేము సర్వదా సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారిని బంగారు బాటలో నడిపించడానికి బంగారం కంటే ఎక్కువ మంచి భార్యను ఇచ్చినాడు, మా అక్కని ఇచ్చాం. ఆయనకు కూడా మరొక్కసారి ప్రతిసారి అల్లా నీ ఉండాలని, బంగారు బాటలో నడిపించాలని కోరుతూ నేను మళ్ళీ వస్తాను. ఇప్పుడు భాషపై గారు పికప్ చేస్తాను.
Thank you అన్న. కళాకారుల చేతిలో.